చూడటానికి చిన్నగా ఉన్న ఎలుకలు కొన్నిసార్లు మనకి చుక్కలు చూపిస్తుంటాయి. ఇంట్లో దూరి బట్టల్ని కొరికేయడం, డాక్యుమెంట్స్ ని నాశనం చేయడం వంటివి చేస్తూ ఉంటాయి. మీరు కూడా ఇలా ఎలుకలతో విసిగిపోతే వాటిని తరిమి కొట్టడానికి మీకు మంచి ఉపాయం ఇక్కడుంది. అదేంటో తెలుసుకుందాం పదండి. ఎలుకలు ఇళ్లలోకి, దుకాణాల్లోకి ప్రవేశించిన తరువాత ఆ ప్రదేశాన్ని గందరగోళంగా మారుస్తాయి. ఇంట్లో పండ్లు, కూరగాయలు, ఇతర ఆహార పదార్థాలను తినడంతో పాటు అవి బట్టలు, టీవీ వైర్లు, రిఫ్రిజిరేటర్ వైర్లను కూడా కొరికి తింటాయి. నారింజ తొక్కలు ఎలుకలను తరిమి కొట్టడంలో చాలా ప్రభావవంతంగా ఉంటాయి. ఎలుకలు బలమైన వాసనలను ఇష్టపడవు. నారింజ తొక్కలు బలమైన ఘాటైన వాసనని కలిగి ఉంటాయి. దీనివలన ఎలుకలు వాటి నుండి దూరంగా పారిపోతాయి. కాబట్టి ఎలుకలను తిరిగే ప్రదేశాల్లో నారింజ తొక్కల్ని ఉంచండి. వీటిని వాడటం చాలా సులభం. ముందుగా నారింజ తొక్కను తురుము కొద్దిగా పిండుకొని ఎలుకలు తిరిగే ప్రదేశంలో ఉంచండి. అవి త్వరగా ఎండిపోతాయి కాబట్టి ప్రతి 2-3 రోజులకోసారి తొక్కను మార్చాలి. దీంతో పాటు మీరు నారింజ తొక్కను స్ప్రేను కూడా ఉపయోగించవచ్చు. దీనికోసం నారింజ తొక్కల్ని నీటిలో బాగా మరిగించి స్ప్రే బాటిల్లో వేయండి. తర్వాత ఇంటి తలుపులు, కిటికీలు, ప్రవేశ ద్వారాల చుట్టూ స్ప్రేని స్ప్రే చేయండి. ఇది రూమ్ ఫ్రెషనర్ గా కూడా మంచి సువాసన ఇస్తుంది.